Why God doesn't destroy Satan?
Yeah. See, if God destroys Satan,
ఒకవేళ సైతాన్ని నాశనం చేస్తే
how will he make you a holy person?
నువ్వు పరిశుద్ధుడు ఎలా అవుతావు?
You will not have any temptation.
అప్పుడు నీకు ఏ శోధన ఉండదు.
You will not have advertisement for negative things.
అప్పుడు ఎవరు అడ్వర్టైజ్మెంట్ చేయరు.
How to find out whether you are having good character or not?
మరి నీ లక్షణం ఎలా తెలుస్తుంది?
So God has allowed devil to do some good work.
కాబట్టి అలా చేయటానికి అపవాదిని దేవుడు అనుమతించాడు.
God told Peter, Jesus told Peter, the devil has come to sift you.
పేతురుతో, యేసు ప్రభు పేతురుతో చెప్పాడు, సాతాను నిన్ను జల్లెడ వలె పట్టి జల్లించటానికి.
He asked me permission.
కాబట్టి నన్ను అనుమతి అడిగాడు, నేను అనుమతి ఇచ్చాను.
I have given permission. Why Jesus gave permission to Satan to sift Peter?
ఎందుకు యేసు ప్రభు సాతానికి అనుమతి ఇచ్చాడు?
Because Peter had lot of pride, self-strength, not broken.
ఎందుకు పేతురికి ఎంతో గర్వం ఉంది, ఆ సొంత బలం ఉంది, విరిగిపోలేదు.
So God gave a subcontract
ఆ దేవుడు ఒక కాంట్రాక్ట్ ఇచ్చేసాడు, సాతానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు,
<laughs> to devil. <laughs> You do some work and make him a better person. <laughs>
ఏదో పని చేసి మనం మంచిగా చేయమని.
So devil allowed him to fall into sin.
కాబట్టి అపవాది ఏం చేశాడు? శోధించాడు.
Devil tempted, put a fear through the servant lady to Peter.
శోధించాడు. ఆ చిన్న అమ్మాయి ద్వారా భయం పుట్టించాడు.
Peter failed.
పేతురు పడిపోయాడు, సంతాపపడి ఏడ్చాడు.
And he wept and wept and wept. He said, I am not fit to be an apostle.
అసలు నేను అపోస్తులుగా ఉంటాను అనర్హుడిని, నేను విరిగి నలిగిపోయాను, నేనేదో చేపలు పట్టుకోవటానికే,
I am broken. I am only fit to go for fishing. God called me to be fishers of men,
నేను మనుషులు పట్టు జాలలుగా చేస్తా అన్నాడు.
but I am not even worthy to fish the fish.
నేను మామూలు చేపలు పట్టడానికి కూడా అర్హత లేను.
That much he was broken.
ఎంతో విరిగిపోయాడు.
And he became a mighty apostle.
తర్వాత గొప్ప అపోస్తులుగా మారిపోయాడు.
See how God used the devil to make Peter a better apostle.
చూడు, అపవాదిని దేవుడు ఎలా ఉపయోగించుకున్నాడు మంచి అపోస్తులు.
He established a lot of churches.
ఎన్నో సంఘాలు పెట్టాడు.
He became the first person to preach.
మొట్టమొదటి బోధకుడు అయ్యాడు.
One preaching, 3,000 people saved.
ఒక్కసారి బోధిస్తే 3000 మంది రక్షణ పొందారు.
Many churches were established.
ఎన్నో సంఘాలు స్థాపించబడ్డాయి.
But devil, he is embarrassed.
అపవాదేమో ఏంటి ఏం జరుగుతుంది అర్థం కాలేదు.
He thought he can put Peter once for all,
ఆ పేతురుని ఇంక పడగొట్టానని సంతోషిస్తున్నాడు.
but God made that for good.
కానీ దేవుడు దాన్ని మంచిగా వాడుకున్నాడు.
God is an expert.
కాబట్టి దేవుడు ఎక్స్పర్ట్ ఆయన.
Whatever appears to be evil, God will use it for our good.
కాబట్టి కీడుని మేలుగా మారుస్తాడు.
Yeah.